యతో యతో యామి తతో నరసింహ. బాహే నరసింహ హృదయే నరసింహ. బాహే నరసింహ హృదయే నరసింహ. నరసింహామదిం శరణం ప్రపద్యే. నరసింహామదిం శరణం ప్రపద్యే. తవ కర కమలవరే నాథ మకుట శృంగా దారిత హిరణ్యకశిపు తను భృంగా కేశవదూత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. తవ కర కమలవరే నాథ మకుట శృంగా దారిత హిరణ్యకశిపు కేశవదూత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. నరసింహదేవ్ జయ నరసింహదేవ్ నరసింహదేవ్ జయ నరసింహదేవ్. అందరు చెప్పండి. నరహరి జయ నరహరి నరహరి జయ నరహరి. ప్రహ్లాద మహారాజ్ జయ ప్రహ్లాద మహారాజ్ ప్రహ్లాద మహారాజ్ జయ ప్రహ్లాద మహారాజ్. జయ జయ ప్రభుపాద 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 ప్రభుపాద.
गौर प्रेमानंदे समस्त भक्त विघ्न विनाशक श्री श्री लक्ष्मण सिंह भगवान की, भक्तराज प्रहलाद महाराज की, श्री प्रभुपाद की, श्री पद्मावती भारती भगवान की, శ్రీ నారాయణ అమ్మన్ కి, ఏడుకొండలవాడ రంగరమణ గోవిందా. అందరూ నమస్కారం మొదలు పెట్టండి. చక్కగా మనస్ఫూర్తిగా గుండె నిండా గాలి పీల్చుకుని చక్కగా నేను చెప్పిన మంత్రం చెప్పండి. ఇది నారాయణ యొక్క కృప చేత, నారాయణ అమ్మ యొక్క ఆశీస్సుల చేత చిత్తూరు నారాయణ సేవా సమితి ఆధ్వర్యంలో కళ్యాణ్ ఆయన యొక్క టీం యొక్క ఫలితంగా, వారి కృషి ఫలితంగా ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రావు గారు వారి సహకారము, అలాగే పోలీసు శాఖ వారి సహకారంతో చాలా చక్కగా మీరందరూ వచ్చారు, విన్నారు, ఉన్నారు. ఇప్పుడు ప్రసాదం కూడా తీసుకోబోతారు.
Municipal department commissioner
Municipal dep
municipal department కూడా.
municipal department SUDA chairman వీరందరి యొక్క సహకారం చేత మిగిలినటువంటి తల్లులు, మిగిలినటువంటి పిల్లలు మీ అందరి సహకారం చేత ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా జరిగింది. మీరు కూడా చక్కగా ఉన్నారు, విన్నారు. ఇంకా ఇంకా నేను ఇందాక తల్లులు వచ్చి చెప్పారు, స్వామి మీరు మళ్ళీ మళ్ళీ చిత్తూరు రావాలి, మా చిత్తం అంతా శుద్ధంగా పెట్టాలి అని చెప్పి. చిత్తూరు రోడ్లన్నీ కూడా శుభ్రంగా పెట్టడానికి మన జగన్మోహన్ గారు ఎలాగా ఉన్నారు, చిత్తూరు మొత్తం శుభ్రం చేయడానికి, చిత్తూరు నియోజకవర్గాన్ని చక్కగా చూసుకోవడానికి, సో మీ చిత్తాలన్నీ శుభ్రం చేయడానికి శ్రీమన్ నారాయణ ఉన్నాడు. ఆయన ప్రతినిధులుగా మేము చేసే కృషి మేము చేస్తాం. మనమందరం కూడా ఉన్నంతకాలం ఆనందంగా, ఆశావాహ దృక్పథంతో పాజిటివ్గా, సంతోషంగా ఉందా. జీవితంలో అప్పుడప్పుడు ఈసీజీ అప్ అండ్ డౌన్ ఉండొచ్చు. ఎప్పుడు కూడా మనస్సుని స్థిమితంగా పెట్టుకుని రాత్రి ఎప్పుడు రాత్రిగా ఉండిపోదు, పగలు కూడా వస్తుంది, వెలుగు వస్తుందని ఆశతో జీవిద్దాం. ఈ భూమి మీదకి వచ్చినందుకు భూమిలో కలిసిపోయే లోపల మనం ఏం చేయగలమో ఓ ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత భగవంతుడికి వదిలివేద్దాం, ఆనందంగా మొత్తం జీవిద్దాం. అలా జీవించడం ఎలాగో చెప్పడానికే ఈ అమృతం, కేవలం అమృతం, ఓన్లీ నెక్టర్. ఆనందాన్ని అనుభవించడం ఎలాగా, ఎలా పొందాలి, పొందిన వాళ్ళు ఎలా పొందారు, అవన్నీ కొన్ని చెప్పుకున్నాం. చాలా చెప్పుకోవాలి, జీవితం చాలా ఉంటుంది. చక్కగా మంత్రం చెప్పుకుని మనం అందరం కూడా ఆ స్వీకరించవలసింది స్వీకరిద్దాం. అలాగే మీకు మాట ఇచ్చాం, ఫోటో సెషన్ నేను ఉంటాను, మనం చక్కగా తీసుకుందాం. ఎవరు తోసుకోవడాలు ఏం చేయొద్దు, చక్కగా చెప్పండి. నారాయణ నారాయణ చాలా బాగా చెప్తున్నారు, ఇలాగే చెప్పండి. ఇది పూర్తయ్యే లోపల మీకు నవ్వు వస్తుంది, నారాయణ మీద లవ్ వస్తుంది. చెప్పండి నారాయణ నారాయణ. ఎంత బాగుంది కదా. నారాయణ నారాయణ. మధ్యలో పూర్తి చేయకముందే నేను మనసులో అనుకున్న చెప్పకపోతే మళ్ళీ మనం చేయి కొట్టి వెళ్ళిపోతాం. జగన్మోహన్ గారు, నా కోరిక ఏమిటంటే, లాస్ట్ టైం చెప్పాను నేను, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది బ్లాక్స్ ఉన్నాయి. వీటిల్లో ఒకటి దీని పేరు కలిగినటువంటి ఆయన్ని మధ్యలో పెట్టి మిగిలినటువంటి సంగీత విద్వాంసుల్ని, తెలుగు నేల మీద పుట్టినటువంటి గొప్ప వాళ్ళని అక్కడ చక్కగా ఆ ఎనిమిది బ్లాక్స్ లో పెడితే దీనికి ఒక కళ వస్తుంది. ఇది కళాక్షేత్రానికి మనం న్యాయం చేసిన వాళ్ళు, అది మీరు చేయగలరు. రెండో కోరిక కూడా ఉంది. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఈ ఫ్యాన్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దీన్ని ఏం చేయాలో మీరు చేయండి. ఇంకా నేను చెప్పను, ఇది నా కోరిక. ఎందుకంటే చక్కగా వింటున్నారు, ఎవ్వరు ఎవరు డిస్టర్బ్ చేయలేదు, చాలా చక్కగా. కానీ ఇంకా బాగా కనెక్టివిటీ ఉంటుంది, అదొకటి. రైట్. నాకు అలా చెప్పాలని ఎందుకు అనిపించింది? నాకు ఆ ఫెయిత్ వారు కలిగించారు, చేస్తారు అనే నమ్మకం కలిగించారు. అలా నమ్మకం కలిగించేవాడే నాయకుడు. Love you, love you. So మిగిలినవన్నీ rest of the టైంలో జరుగుతాయి. చక్కగా చెప్పండి అందరూ. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు తాళాలు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, మొదట అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతులు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం జగన్మోహన్ గారి ఇంట్లో పోసుకున్న పులుసు, ఇంకా మాట్లాడితే అయిపోతాం అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద, ఆంజనేయ వరద గోవింద, పుండరీక వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, గోవింద గోవింద. ఇలా చక్కగా ఉందాం. ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళ పేర్లు ఇంకేమైనా చెప్పకపోయినా మన టీంలో చిరు కావచ్చు, ఇంకా నరేష్ కావచ్చు, ధనుష్ కావచ్చు, హేమంత్ కావచ్చు, ఇంకా సహకరించినటువంటి మా యాంకర్ గారు, మేము రాకముందే వారు వచ్చి ఆ కేవలం యాంకరింగే కాకుండా సింగింగ్ కూడా చేసి మిమ్మల్ని అందరినీ వెయిట్ చేసే పరిస్థితిలో అసహనానికి గురి కాకుండా చాలా అద్భుతంగా నిర్వహించారు. సో మీ యొక్క కళ ఇంకా చాలా మందికి అది ఉపకారం చేయాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం ఆరంభించి వెళ్దాం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః.
గౌరవనీయులు చిత్తూరు ఎమ్మెల్యే గారిని, రాష్ట్రపతి గారిని, జయప్రకాష్ గారిని, చిత్తూరు కార్పొరేటర్ గారిని, ఎమ్మెల్యే గారి తండ్రి గారిని,
అమ్మ
ధ్యాన కేంద్రం మా గురువు గారు పరమహంసానంద ఆశ్రమం, మా గురువు గారి ఆశీర్వాదం ఇవంతా, ఆయన ఆశీర్వాదం మేము మొదలెట్టినప్పుడు అమ్మ మళ్ళీ అమ్మ ఆశీర్వాదం ఇదంతా.
నాన్నగారితో కొట్టిద్దాం. నాన్నగారు
ఎల్లుండి మా గురువు గారు స్వామి స్మరణానంద స్వామి, సో మన సూపర్ స్టార్ హీరో రజనీకాంత్ గారికి పెద్ద పెద్ద గొప్ప వారికంతా దీక్ష ఇచ్చినటువంటి గొప్ప గురువు స్వామి స్మరణానంద స్వామి వస్తారు.
సార్ మీరు సార్ కొట్టండి.
అందరూ సద్వినియోగం చేసుకుని మెసానిక్ వెనకాల ధ్యానం యోగా సొసైటీ అందరూ ఉచితంగా పదిహేడో తేదీ ఈ నెల ఎల్లుండి పదిహేడో తేదీ సాయంకాలం అందరూ ఐదున్నర ఆరు గంటల అక్కడ ధ్యానం వరకు వస్తే స్వామిని దర్శనం చేసుకోవచ్చు.
జాగ్రత్త సార్.
తర్వాత వాసవి జాగృతి వారు ప్రసాద వితరణ ఈరోజు చేస్తున్నారు. ఆయంటి రమేష్ గారి ఆధ్వర్యంలో, తర్వాత ఆయం మనోహర్ గారి తరఫున అందరూ స్పాన్సర్ చేస్తున్నారు కాబట్టి ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
సర్వమంగళ నామ సీతారామ రామ సర్వ వినుత శాంతిదాత.
దయచేసి తులసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి స్టేజ్ పైన కొంతమంది భక్తులకు ఇబ్బంది పెట్టాము, కొంతమంది కొంచెం భోజనానికి వచ్చిన క్షమించాలా అందరి కోసం.
నీవు నేనను భేద బుద్ధి బాపీ మాలో నిలుపుమాని జ్ఞాన
అందరూ ప్రతి ఒక్కరికి స్టేజ్ పైన ఎక్కిస్తాం, ప్రతి ఒక్కరు స్వామితో ఫోటో కూడా తీసుకుని వెళ్ళచ్చు.
రామ సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. గోవిందా తీసుకోండి నాన్న, పుచ్చుకో సదా. పవమాన సుదుడు బట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజులు గొలచునట్టి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణార్థగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం. ఏడు కొల్లవడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ నా దక్షగా గోవింద, వడ్డికాసుడా వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి, శ్రీ రాధా రాసబిహారి భగవానికి, శ్రీ రాధా గోవింద భగవానికి, శ్రీ నారాయణ అమ్మనికి, చిత్తూరు నాగయ్య గారికి, శ్రీ యోగి వేమనకి, శ్రీకృష్ణదేవరాయల వారికి, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామికి, శ్రీ రాఘవేంద్ర స్వామికి, శ్రీ వెంగమాంబామాయికి, శ్రీ అహోబల నవనారసింహదేవ భగవానికి, శ్రీ పల్లికండేశ్వర స్వామికి. గోవిందా గోవిందా గోవిందా. స్వస్తి. మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం.
ఫస్ట్ సన్మానం ఎమ్మెల్యే గారు, మొదటి సన్మానం మనందరి తరఫున ఎమ్మెల్యే గారు, గురువు గారు.
ఆ, ఖచ్చితంగా. స్వామి గారు మా ఇంటి
మా ప్రోగ్రామ్ సంబంధించిన వాసవి సభ్యులు శ్రీధర్ గారు,
ఆ, నా.
బాలాజీ.